karthikapuranam 4వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఇలా చెప్తున్నారు. జనక, కార్తీక మాసంలో ప్రతి శుభకార్యము చేయవచ్చు, కానీ వాటిలో దీపారాధన అతి ముఖ్యమైనది. దీని వలన అపారమైన పుణ్యం లభిస్తుంది. శివుడు, విష్ణువు సంతోషం కోసం శివాలయంలో గాని విష్ణు ఆలయంలో గాని దీపారాధన చేయాలి. సూర్యాస్తమయం అయ్యి చీకటి పడే సమయాన దేవాలయ ప్రాంగణంలో గాని గర్భగుడిలో గాని దీపం వెలిగిస్తే ఆ వ్యక్తికి సర్వ పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో దీపంలో వేయడానికి ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, విప్ప నూనె లేదా అవి లభించకపోతే ఆముదం వాడవచ్చు. ఏ నూనెతో చేసినా అది పుణ్యమయమే. దీపారాధన చేసేవారు భక్తిపరులుగా మారి అష్టైశ్వర్యాలు పొందుతారు. చివరికి శివ సన్నిధికి చేరుతారు. ఇందుకు ఒక చక్కటి కథ ఉంది, విందాం. పూర్వం పాంచాల దేశానికి ఒక రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడం వల్ల చాలా యజ్ఞాలు, యాగాలు చేశాడు. అయినా ఫలితం రాక విసిగి గోదావరి తీరంలో తపస్సు చేయసాగాడు. ఒకరోజు పిప్పలాద మహర్షి అక్కడికి వచ్చి, రాజా, నీవు ఇంత కష్టపడడానికి కారణమేంటి అని అడిగాడు. రాజు వినయంగా, మహర్షి, నాకు సంపద, రాజ్యం, ఐశ్వర్యం అన్నీ ఉన్నా పుత్ర సంతానం లేదు. అందుకే తపస్సు చేస్తున్నాను అంటాడు. అప్పుడు పిప్పలాదుడు ఇలా అంటాడు, ఓ రాజా, నీవు కార్తీక మాసంలో శివసన్నిధిలో దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి మహర్షి వెళ్ళిపోయారు. రాజు వెంటనే తన రాజ్యంలోకి వెళ్ళి కార్తీక మాసమంతా ప్రతిరోజు భక్తితో శివాలయంలో దీపారాధన చేశాడు. దాన ధర్మాలు చేశాడు. వ్రతాలు పాటించాడు. భక్తులను సత్కరించాడు. ఆ పుణ్యఫలంతో రాజు భార్య గర్భవతయింది. 9 నెలలు గడిచిన తరువాత ఒక శుభముహూర్తంలో కుమారుడు పుట్టాడు. రాజు, రాణి, ప్రజలంతా ఆనందంతో పుత్రోత్సవం జరిపారు. బ్రాహ్మణులకు దానాలు ఇచ్చారు. ఆ బాలునికి శత్రుజిత్తు అనే పేరు పెట్టి ఎంతో ప్రేమతో పెంచారు. కార్తీక దీపారాధన వల్ల సంతానం లభించినందున రాజు ప్రతి సంవత్సరం దేశమంతా కార్తీక వ్రతాలు చేయమని ఆజ్ఞాపించారు. శత్రుజిత్తు పెరుగుతుండగా విద్యలు, ధనుర్విద్య, యుద్ధ కళలు అన్నీ నేర్చుకున్నాడు. కానీ యవ్వనం వచ్చిన తరువాత దుష్ట సహవాసం వల్ల మారిపోయాడు. తల్లిదండ్రుల ప్రేమను దుర్వినియోగం చేసుకుని స్త్రీలను బాధించి ఎదిరించిన వారిని శిక్షించేవాడు. తల్లిదండ్రులు కూడా అతని తప్పులను చూసి చూడనట్లు ఉండిపోయేవారు. ఒకరోజు అతను ఒక బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె అత్యంత సుందరి. ఆమెను చూసిన శత్రుజిత్తు మనస్సు కోల్పోయాడు. ఆమె దగ్గరికి వెళ్ళి తన కోరిక చెప్పాడు.
ఆమె కూడా అతని సౌందర్యానికి ఆకర్షితురాలై తన శీలం, భయాన్ని విడిచి అతనితో సంబంధం పెట్టుకుంది. ఇద్దరూ ప్రతిరోజు అర్ధరాత్రి ఒక రహస్య స్థలంలో కలుసుకునేవారు. కొంతకాలం తర్వాత ఈ విషయం ఆ స్త్రీ భర్తకు తెలిసింది. అతను కోపంతో వారిద్దరిని చంపాలని నిర్ణయించుకున్నాడు. అది కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం. ఆ ప్రేమికులు శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ స్త్రీ భర్త ముందుగానే కత్తి పట్టుకొని గర్భగుడిలో దాగి ఉన్నాడు. రాత్రి శత్రుజిత్తు ఆ స్త్రీ ఇద్దరూ దేవాలయంలో కలుసుకొని ఆలింగనం చేసుకుంటున్నప్పుడు శత్రుజిత్తు ఇక్కడ చీకటిగా ఉంది, దీపం ఉంటే బాగుంటుంది అంటాడు. అప్పుడే వారిద్దరూ కలిసి అక్కడ ఉన్న మట్టి ప్రమిదలో శత్రుజిత్తు నూనెను పోస్తే ఆమె తన పైట ముక్కను కత్తిరించి దీపం వెలిగించింది. అప్పుడే వారు మళ్ళీ కలుస్తూ ఉండగా ఆమె భర్త బయటికి వచ్చి కత్తితో ఆ స్త్రీని పొడుస్తాడు. అప్పుడు శత్రుజిత్తు బ్రాహ్మణుడు ఒకరిని ఒకరు పొడుచుకొని అలా ఆ రోజు ముగ్గురు చనిపోయారు. అది పవిత్రమైన కార్తీక పౌర్ణమి సోమవారం. అప్పుడే శివదూతలు వచ్చి ఆ ప్రేమికులిద్దరిని తీసుకుపోవడానికి సిద్ధమయ్యారు. యమదూతలు బ్రాహ్మణుని ఆత్మను తీసుకుపోవడానికి వచ్చారు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపడి ఇలా అడిగాడు, వారు పాపులు, వ్యభిచారులు, వారికి విమానం ఎలా వస్తుంది? నాకు యమదూతలా, వారికి శివదూతలా అంటాడు. అప్పుడు యమదూతలు, వారెంత పాపులైనా సరే ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగించారు. అందువల్ల వారి పాపాలు అన్నీ క్షమించబడి వారు కైలాసానికి వెళ్లే అర్హత పొందారు అంటారు. ఈ మాటలు విన్న రాజకుమారుడు శత్రుజిత్తు, మేము ముగ్గురం ఒకే చోట ఒకే సమయానికి చనిపోయాం కాబట్టి ఆ పుణ్యం మాకందరికీ సమానంగా రావాలి అని చెప్పి తన పుణ్యంలో కొంత భాగం బ్రాహ్మణుడికి ఇచ్చాడు. తర్వాత యమదూతలు అతనిని శివదూతలతో కలిసి పుష్పక విమానంలో కైలాసానికి తీసుకెళ్లారు. జనక, ఈ కథ విన్నావు కదా, శివాలయంలో దీపారాధన చేయడం వల్ల అతిపెద్ద పాపాలు కూడా నశించిపోతాయి, కైలాస ప్రాప్తి పొందుతారు. కార్తీక మాసంలో నక్షత్రాల సమీపంలో దీపం వెలిగించిన వారు పునర్జన్మ లేకుండా విముక్తి పొందుతారు. ఇదే స్కాంద పురాణంలోని వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మహత్యంలోని 4వ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.